ఏ జన్మకే గమ్యమో తెలిసేది కాలానికే, ఏ పువ్వు ఏ పూజకో తెలిసేది దైవానికే. ఏ జన్మకేమైనా ఈ జన్మలో ఖైదీనే అయ్యానుగా, బ్రతుకైనా వెతలైనా జతగానే పంచుకునే శ్రీవారి కావాలి ఏ జన్మకైనా. తెలియని రాగం పలికింది తీయని భావనలో, మనసే జ్యోతిగా వెలిగింది మమతల కోవెలలో, ఈ మమతల కోవెలలో. ఈ మూవీ నేను చూడలేదు, కానీ ఈ సాంగ్లో రాజశేఖర్ గారు, సుహాసిని గారు అనుకుంటానండి. సాంగ్ చూసి కూడా చాలా సంవత్సరాలు అయింది. కానీ ఈ పాట ఎంత ఇష్టమోనండి, ఎంత మెలోడియస్గా ఉంటుందో, సాహిత్యం అంత అద్భుతంగా ఉంటుంది. నాకైతే మాత్రం ఈ పాట చాలా ఇష్టం అండి. మనసు పెట్టి పాడిన పాటల్లో ఇదొకటి అనుకుంటాను. అందులో సుశీలమ్మ గారు, మా అన్న వాయిస్ అయితే అస్సలు అడగండి, చాలా చాలా బాగుంటుందండి. అండ్ ఫస్ట్ చరణం కూడా చాలా బాగుంటుందండి. గోరంత పసుపెట్టి ఊరంత కబురెట్టి శ్రీవారే రావాలని, కుంకుమతో కుశలమని పారాణే పదిలమని, దీవించు దేవుళ్ళే మా ఇంటి వారని. ఎంత బాగుందండి సాహిత్యం. నాకైతే మాత్రం కొన్ని పాటల సాహిత్యాలు చాలా అద్భుతంగా ఉంటాయండి. జీవితం ఎంతో ఆనందంగా కనిపిస్తుంది ఆ పాటల్లో. ఇంకా ఎక్కువసేపు ఈ పాట గురించే చెప్తూ ఉన్నాను అనుకోండి, ఎమోషనల్ అయిపోతాను. అందరికీ నమస్తే అండి, నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అన్నిటికంటే ముందుగా నా వీడియోస్ ఏమాత్రం నచ్చినా, ఈ వీడియో కదండి, పాత వీడియోస్ కూడా చూడండి. ఏమాత్రం నచ్చినా, యూస్ఫుల్గా అనిపించినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇది కంప్లీట్గా నిన్నటి వీడియోయేనండి. నిన్న ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసే ప్రతి పని కూడా షూట్ చేశానమాట. ఎందుకంటే నేను చాలా వరకు పనులను షూట్ చేయడం స్కిప్ చేస్తాను, కానీ ఏ పని వదలను, కానీ షూట్ చేయడం మాత్రం స్కిప్ చేస్తాను. ప్రతిరోజు మొక్కలకి నీళ్లు పోయాలి, పువ్వులు ఏరుకోవాలి, అండ్ చీడపీడలుంటే ఏమైనా చూడాలి, కాసేపు వాకింగ్ చేయాలి, ఆ తర్వాత వంట చేయాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, గిన్నెలు తోమాలి, కొంచెం బట్టలు ఉంటే అవి అయితే ఉతకాలి, లేదంటే సర్దుకోవాలి, లేదా ఐరన్ చేయాలి. ఇంక ఇవి కాకుండా కాఫీ, టీలు ఇవన్నీ ఉంటాయి. అలానే మనకి ఇష్టమైన పనులు ఉంటాయి. మీకు అర్థమవుతుందండి?
చిన్న పనైనా పెద్ద పనైనా నా అంతటి నేనుగా చేసుకునడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తానండి. దీనికోసం ఎవరి మీద ఆధారపడను. ఎందుకంటే నాకు పని చేయడం అంటే చాలా చాలా ఇష్టం అండి. దాన్ని ఎవరైనా గుర్తించాలి, గుర్తించకపోవాలి, పొగడాలి, మెచ్చుకోవాలి, మనల్ని ఓ శభాషణాలి, చాలా ఎక్కువ పని చేస్తా అలా ఏం కాదండి. ఇంట్లో కూడా ఎవరు పట్టించుకోరు. బట్ నాకు మాత్రం ఈ పనులంటే చాలా ఇష్టం అండి. కాకపోతే నిన్న చలిగా ఉండటం వల్ల వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. వాషింగ్ మిషన్లో బట్టలు వేసామనుకోండి ఒక రొడ్డలా బయటకు తీస్తుందండి అది. సో అందుకని ఆ బట్టలన్నింటినీ కూడా టబ్లో పెట్టేసుకుని వచ్చేసి తిరిగేయాల్సినవి తిరిగేసి చక్కగా దులిపేసుకుని ఒకటికి నాలుగు సార్లు ఆ తర్వాత వైర్ మీద చకచక చక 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 ఎండబెట్టేస్తానండి. తిను మా హెల్పర్ వాళ్ళ మదర్ అండి. వాళ్ళ అమ్మాయి ప్రెగ్నెంట్ అనమాట. సో తనకేదో పాలు ప్యాకెట్ ఇచ్చారు, నేను తాగుతానేమో అని తీసుకొచ్చింది. ప్రెగ్నెంట్ అది నాకెందుకు ఇస్తున్నావు అని అంటే, తాగండమ్మా సేమియాకు బాగుంటాయమ్మా ఒకసారి చెయ్యండి అమ్మా అన్నాడు. కానీ సేమియా బాయ్ ఇక్కడ లేడండి, ఢిల్లీలో ఉన్నాడు. మా పాప సేమియా అస్సలు ముట్టుకోదు. అండ్ వాళ్ళకి ఇచ్చిన పాలు ప్యాకెట్ నేను ఎలా తాగుతానండి. వీళ్ళ అబ్బాయి అప్పుడప్పుడు పాలు తీసుకొస్తాడండి డైరీ నుండి, చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఏవో కుశల ప్రశ్నలు వేసుకొని ఆ తర్వాత ఇంకా తను వెళ్ళిపోయింది, నేను ఇటు వచ్చేసానండి. అండ్ ఈరోజైతే సింపుల్గా ఆమ్లెట్లతో కర్రీ చేస్తున్నానండి. మా ఫ్రెండ్ చికెన్ బిర్యానీ పంపించింది. నేను కొద్దిగా అన్నం వండేసి పెరుగున్నది, కొద్దిగా పచ్చడి ఉన్నది, అంత కాకపోతే పాపకి ఇంకేమైనా కావాలంటే వండుదాం అనుకుని కొద్దిగా పప్పు కూడా ఉన్నదండి. సో అందుకని ఎగ్స్ తోటి ఏమన్నాను ఆమ్లెట్లు వేసి వండుదామని చెప్పి నేను ప్రిపేర్ అవుతున్నాను అనమాట. పొద్దున్నే లేవగానే పూజ అంతా అయిపోయిన తర్వాత ఒక మంచి టీ పట్టుకొని నచ్చిన పుస్తకం చదువుకొని కాసేపు అలా ఉన్నాం అనుకోండి, బ్రెయిన్ అంతా కూడా ఫ్రెష్గా అయిపోతుందండి. ఆ తర్వాత చేయాల్సిన పనులన్నీ కూడా వరుస పెట్టి చేసుకుంటూ వెళ్ళిపోతాను. కానీ ఆ మీ టైం ఏదైతే ఉంది చూడండి, అది పేపర్ చదవటంలోనో మంచి బుక్ చదవటంలోనో ఏంటి, మనకి ఎవరైనా మంచి చెప్తే అర్థం అవుద్దో లేదో తెలియదు, కానీ పుస్తకాలు చదివితే మాత్రం నాకు బాగా అర్థమవుతుందండి. ఎందుకంటే ఒక మనిషి చెప్పే మాటని మీరు ఒకసారి మీ బ్రెయిన్లోకి అర్థమవుతుంది, ఇంకోసారి అర్థం కాకపోవచ్చు. మళ్ళీ రిపీటెడ్గా అంటే అవతల పర్సన్ చెప్పరు కదండి. ఇప్పుడు వీడియోస్ అనుకోండి, కావాలంటే మళ్ళీ వెనక్కి పెట్టుకొని చూస్తారు. అదే డైరెక్ట్గా మీతో మనం మాట్లాడుతున్న కాన్వర్సేషన్లోని మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఎవరైనా సరే మళ్ళీ రిపీట్ చేయరు కదా. ఒకవేళ రిపీట్ చేసినా కూడా అది మీకు పర్మనెంట్గా గుర్తుండదు. అలా కాకుండా పుస్తకాలు చదవటం కానీ మోటివేషనల్ వీడియోస్ చూడటం వల్ల కానీ మీకు ఏదైనా మీరు చెయ్యాలనుకున్న దాని గురించిన విషయం ఏదైనా వచ్చిందనుకోండి, అది మీ మనసుకు హత్తుకుంటుందండి. ఇక్కడైతే స్టెప్ బై స్టెప్ ఏమేం చేస్తున్నానో మీకు చాలా డీటెయిల్డ్గానే చూపించాను అనుకోండి. నాకు కొంచెం గాబరా ఎక్కువ, ఆమ్లెట్ ఇంకా సరిగా అవ్వకుండానే తిరిగేసేస్తున్నాను అనమాట. ఐరన్ కళాయిలో ఆమ్లెట్ వేసుకోవడం వల్ల మీకు ఆయిల్ చాలా తక్కువ కన్సంప్షన్ అవుతుందండి. అండ్ రెండు వైపులా కళాయి పెట్టేస్తాను కొద్దిగా తొందరగా అవ్వాలని, ఎందుకంటే ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయండి. అండ్ న్యూ ఇయర్ వస్తుంది కదా, సో డైరీ తెచ్చుకోవాలి, కొద్దిగా రాసుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా నేను బడ్జెట్ మాత్రమే వేస్తానండి. ఫైనాన్షియల్గా ఎంత ఖర్చులు ఉన్నాయి, ఎంత సేవ్ చేశాము, ఎంత ఖర్చు పెట్టేశాను, పిల్లలకి ఏమైనా ఇచ్చేసామా, లేకపోతే రేపు పొద్దున్న కట్టాల్సింది ఏంది, వినాయక చవితికి ఎంత అయింది, దసరాకి ఎంత అయింది, పండగకి ఎంత అయింది, ఇవి మాత్రమే రాశాను తప్పించి ఇంతవరకు కూడా డైరీలోని పర్సనల్ రాయలేదండి. అండ్ కొన్ని సంవత్సరాలు రాసినవి కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ డైరీలన్నీ చింపేశాను అనమాట. అందులో అన్నీ అబద్ధాలే అనిపించింది. అంటే అబద్ధం అని కాదండి, అవన్నీ కూడా నా భ్రమ, నా ఊహ, నా ఇది అక్కడ అంత లేదు అని అనిపించిన సందర్భాల్లో అవన్నీ కూడా చింపేశాను. ఆ గుర్తులు నాకు అక్కర్లేదని. అండ్ ఇప్పుడైతే మళ్ళీ డైరీ రాద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఒకరి వల్ల మనం హ్యాపీగా ఉంటాము, ఒకరి వల్ల మనం విషాదంగా ఉంటాం అన్నది ఇది ఒక పెద్ద బుల్షిట్ అండి. మనకు మనమే సంతోషంగా ఉండాలి, మనకు మనమే ఆనందాన్ని వెతుక్కోవాలి, మనల్ని మనమే మంచి దారిలో పెట్టుకోవాలి. మనం బ్రతుకున్నంత వరకు ఆ దేవుడికి రుణపడుతూ మన బాధ్యతలు ఏవైతే ఉన్నాయో వాటిని సక్రమంగా చేస్తూ మన జీవితాన్ని మనమే మంచి మార్గంలో పెట్టుకోవాలని నాకు ఈ మధ్యనే తెలిసిందండి. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను మీకు చూపించాను కదండి, దాన్ని వాటర్ పొయ్యకుండా జస్ట్ ఆయిల్తో మాత్రమే, అంటే ఉప్పు ఆయిల్ వేసి అట్లా చక్కగా ఎంత బాగా పేస్ట్ అవుద్దో తెలుసండి, చాలా మెత్తగా అవుతుంది. దాన్ని నేను గ్లాస్ జార్లో తీసుకొని కొంత ఫ్రీజర్లో పెట్టేస్తాను. అండ్ ఇంకో డబ్బాలోకి తీసింది దాంట్లో చేయి పెట్టేస్తానమాట. చేయి పెట్టేయడం వల్ల దాన్ని అయితే బయట ఉంచుతానండి. ఇక్కడ చూసారు ఎంత మెత్తగా అయిపోయిందో. నేను వన్ డ్రాప్ కూడా వాటర్ పోయలేదండి. ఒకవేళ వాటర్ పొయ్యాల్సి వచ్చిన, నా క్వాంటిటీలో మీరు చేస్తే వాటర్ అక్కర్లేదు, ఒకవేళ పొయ్యాల్సిన వస్తే వేడి చేసి చల్లార్చిన నీళ్ళు ఉంటాయి కదండి, వాటిని పోయండి, మీకు అస్సలు పాడవదు. పైగా మన ఇంట్లో చేసుకునేది కాబట్టి టేస్ట్ కానీ స్మెల్ కానీ అద్భుతంగా ఉంటుందండి. మీ అందరికీ తెలుసు కదండి, నేను వంటగదిలో ఉండేటప్పుడే మ్యాక్సిమమ్ పనులన్నీ కూడా చేసేసుకుంటాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయిపోగానే వాటిని సీసాలోకి తీసేస్తున్నాను. ఇది బయట ఉంచుతానండి, అంటే డోర్ వైపు ఫ్రిడ్జ్లో. సో అది రెగ్యులర్గా వాడతాను. అది అయిపోయిన తర్వాత అప్పుడు ఫ్రీజర్లో పెట్టి ఆ గ్లాస్ సీసాది బయటకు తీస్తాను. అండ్ ఈరోజు దోశల రుబ్బు కూడా రెడీ చేసుకున్నానండి. వంటగదిలో ఉన్నంతసేపు అక్కడ పనులు ఏవైతే ఉన్నాయో తుడవడం కానీ, తోమటం కానీ, బూజులు దులపడేది కానీ ఏదైనా సరే వారం అయితే మాత్రం ఖచ్చితంగా చేస్తానండి. అండ్ ఈ సంవత్సరం అయితే నేను ఇంటి దగ్గర నుండే ఎర్నింగ్ చేద్దామన్న డెసిషన్కి అయితే వచ్చానండి. అయితే మా హెల్పర్కి ఒక నా పాత మిషన్ ఉంది అది ఇస్తాను, లేదా మా ఫ్రెండ్కి నేర్పిస్తాను. వాళ్ళిద్దరూ అంత ఎంతో ఏంటి ఈ మధ్యకాలంలో రీస్టిచ్ చేయడానికి కూడా డబ్బులు చాలా తీసుకుంటున్నారండి. బ్లౌజ్ స్టిచ్చింగు, డ్రెస్ స్టిచ్చింగు ఇవి రావాల్సిన నెసెసిటీ లేదు. అట్లీస్ట్ ఏదో ఒక కుట్లు హ్యాండ్స్ జాయింట్ కానీ, లేకపోతే నైటీ కుట్లు కానీ, లంగాల కుట్లు కానీ, ఏవైనా సరే రెడీమేడ్ కుట్లు కానీ వేసినా కూడా, ఫాల్స్ వేసుకున్న లుంగీలు ఉంటాయి కదండి, వాటికి బైండింగ్ చేసుకున్నా కూడా డబ్బులు వస్తాయి. సో నేనైతే మా ఫ్రెండ్కి మా ఫ్రెండ్కి అంటున్నాను మా హెల్పర్కి నా మిషన్ ఇచ్చేసి తనకి కొద్దిగా అటువైపు పంపిద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే తను బైపీసీ చదువుతుందండి. ఎడ్యుకేషన్ కంటే కూడా ఎలాంటిది ఒకటి తనకు వచ్చి ఉన్నది అనుకోండి, కొద్దిగా ఆ అమ్మాయి రోజువారీ ఖర్చులు కొద్దిగా ఏమంటారు ఒడ్డుకు వస్తాయి కదండి.
ఈ ఇయర్ అయితే నా మెయిన్ మోటో డబ్బులేనండి. ఎందుకంటే డబ్బులు ఫైనాన్షియల్గా ఈ మధ్యకాలంలో చాలా లాస్ అయిపోయాము, చాలా ఇబ్బందులు పడ్డాము. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా ఖర్చులు అయ్యాయి. అండ్ కొంతమందికి ఇచ్చినవి తిరిగి ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు మనం ఏదో కోట్లు సంపాదించేయాలి, లక్షలు సంపాదించేయాలని కాదు, కానీ ఎంతో కొంత నేను కూడా సంపాదించాలి అని ఒక డెసిషన్కి అయితే వచ్చాను. చాలామందికి అనిపించవచ్చండి డబ్బుల గురించి చెప్తున్నారు ఏంటంటే, డబ్బులు ఎందుకు సంపాదించాలన్నది ఫస్ట్ మీకు తెలిస్తే అసలు ఇన్ని క్వశ్చన్లు రావండి. చాలామంది అంటారు డబ్బులే సర్వస్వం కాదు, డబ్బులే లోకం కాదు, డబ్బులతో ఉంటే అన్నీ అయిపోతుందా, డబ్బు చూసుకుని వీళ్ళందరినీ పక్కన పెడుతున్నారు, ఇదంతా బుల్షిట్ అండి. డబ్బులు కావాలి, ఎందుకో తెలుసా అండి? బ్రతకటం కోసం, సుఖం కోసం, సెక్యూరిటీ కోసం, రేపు ఎలా ఉంటుందో అన్న అభద్రతా భావం లేకుండా ఉండటం కోసం. అండ్ ఇప్పుడున్న ఈ వ్యవస్థలో డబ్బు లేకపోతే మనం ఏమీ చేయలేమండి. డబ్బు సంపాదనే మనిషి తాలూకా ప్రథమ కర్తవ్యం అండి. మీ బాధ్యతలు తీరాలన్నా, మీ కలలు తీరాలన్నా, మీ కలలు వాస్తవం అవ్వాలన్నా, మీ సొంతింటి కల నెరవేరాలన్నా, మీ పిల్లల చదువులైనా, మీ ఆరోగ్యమైనా, ఏదైనా సరే డబ్బుతోనే ముడిపడి ఉంటుంది అండి. సొసైటీలో మీకు ఇచ్చే గౌరవం కూడా డబ్బుతోనే ముడిపడి ఉంటుందండి. అంతెందుకండి అంటే చాలామంది డబ్బు సంపాదనని ఒక కక్కుర్తి వ్యసనంగా చేస్తారండి. అందుకనే అది కొంచెం ఇబ్బంది. కానీ అలా కాకుండా డబ్బు నార్మల్గా మనకి అవసరాలకు కావాల్సినంత డబ్బుని మనం నిజాయితీగా కనుక సంపాదించామనుకోండి, అది చాలా ఆనందంగా అనిపిస్తుంది. డబ్బు ఆనందాన్ని ఇవ్వకపోయినా కూడా కావలసినంత స్వేచ్ఛ ఇస్తుంది, సంతోషాన్ని ఇవ్వకపోయినా విషాదాల నుంచి దూరంగా ఉంచుతుంది, ఆరోగ్యాన్ని ఇవ్వకపోయినా అట్లీస్ట్ హాస్పిటల్ ఫీజు కూడా పే చేయటానికి డబ్బు ఉపయోగపడుతుందండి. అంతెందుకండి, ఎన్నిసార్లు అండి షోరూమ్కి వెళ్ళి మనము కొన్ని బట్టలు చూసి, ట్యాగ్స్ చూసి, బిల్లు చూసి వదిలేసి ఉంటాం బట్టలు. ఎన్నోసార్లు విండో షాపింగే చేస్తాం కదండి. చూసిన ప్రతిదీ కూడా కొనుక్కోలేము. మన దగ్గరే ఆ మాత్రం డబ్బులు ఉన్నాయనుకోండి, రీజనబుల్గా రీజనబుల్గా ఒక నాలుగు వేలు అనగానే కొనుక్కోలేము, రెండు వేలు అనగానే ఆలోచిస్తే అదే వెయ్యి రూపాయలు అంటే కొంతలో కొంత, అది కూడా కొనుక్కోలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా అనేసి కోరికలు ఒకదానికొకటి పుట్టుకొస్తూనే ఉంటాయి. కానీ మినిమం మినిమం మన దగ్గర మన కోరికలకు అనుకూలంగా మనం డబ్బులు సంపాదించే మార్గాన్ని వెతుక్కుంటే, అలా అనేసి ఏమంటారు ఏదో అంటారు కదండి, ఉన్నంతలోనే కాలు చాపుకొని పడుకోవాలి, నాకు సామెత గుర్తు రావట్లేదు. సో ఇలానో ఉండాలి, అలాగా ఉండాలండి. అట్లీస్ట్ పిల్లల్ని హోటల్కి తీసుకెళ్తే రైట్ సైడ్ కాకుండా కేవలం లెఫ్ట్ సైడ్ మెనూ మాత్రమే చూసి మనం పిల్లలకి ఆర్డర్ చేసేదిగా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అవునా కాదా? ఎంతమంది అండి అలా చేయగలుగుతున్నాం? ప్రతిసారి తీసుకెళ్ళలేకపోయినా అట్లీస్ట్ సంవత్సరానికి ఒక రెండు సార్లు ఒకసారి తీసుకెళ్ళినప్పుడైనా కేవలం లెఫ్ట్ సైడ్ మాత్రమే మెన్యూ చూసి అందులో పిల్లలకి నచ్చినవి కొనుక్కొని, అంటే రేటు చూడకుండా, అలాంటి సిచ్యువేషన్ అయితే నాకు చాలా చాలా ఇష్టం అండి. ఇప్పటివరకు అలా చేయలేదు నేను. నిన్న పేపర్లోనో ఒక దీంట్లోనో చదివానండి, ఎంత చిన్న వయసులో డబ్బు వస్తే అంత బాగా జీవితాన్ని ఎంజాయ్ చేయొచ్చంట.
యవ్వనం దాటకముందే ఆశల్ని సొంతం చేసుకోవాలి, డ్రీమ్ హౌస్ కట్టుకోవచ్చు, దాని చుట్టూ తోట పెంచుకోవచ్చు, డయాబెటీస్ రాకముందే స్వీట్లు తినొచ్చు, అన్నింటికన్నా ముఖ్యంగా ఇష్టం వచ్చినట్టు బతకవచ్చు. అందుకే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా డబ్బు సంపాదన గురించి ఆలోచించాలి అని. అలానే డబ్బు ఒకటేనా మనిషికి కావాల్సింది అంటారు కొంతమంది. కాదు, కానీ చాలా కావాలి. కానీ ఆ చాలా కావాలంటే కూడా చాలా వాటికి డబ్బు కావాలంటండి. ఇది మాత్రం నాకు భలే నచ్చింది. అక్కడ ఒక లైన్ చూడండి, వంటింటికి గ్యాసు, దాహానికి జ్యూసు, షూకి లేసు, మైండ్కి పీసు, చివరికి బ్రెడ్కి చీజ్, బైక్కి గ్రీజు, ఏం కావాలన్నా కూడా డబ్బు కావాలి. ఎన్నో రాత్రుల్ని నిద్రలేని రాత్రులుగా చేయటానికి పెద్ద పెద్ద కారణాలు అవసరం లేదండి. దగ్గర పడుతున్న పిల్లల కాలేజ్ ఫీజులు కానీ, ఆఖరి రోజు అయిపోతుండడం కానీ, పెళ్ళికి ఎదుగుతున్న పిల్లలు కానీ, ఇవి చాలు కదండి. ఎంత బాగా రాశారండి. ఇది చదువుతున్నప్పుడు నాకు ఒక ఫన్నీ ఇన్సిడెంట్ గుర్తొచ్చిందండి. మా నాన్నగారు చిన్నప్పుడు మేము పడుకునే వాళ్ళం కదండి, అందరికంటే ముందు లేచిపోయేవారు. లేచిపోయి నేను లేచేసరికి ఫ్యాన్ ఆపేసి ఉండేదండి. పెద్ద టైం వరకు ఏం పడుకుండేదాన్ని కదా. మా నాన్నగారు నాలుగు గంటలు లేచిపోయారు అనుకోండి, మాకు నాలుగు నుంచి ఫ్యాన్ ఉండదు. నేను అనుకుండేదాన్ని ఏంటి ఫ్యాన్ ఆగిపోయిందేమో, ఫ్యాన్ ఆగి ఒకరోజు అయితే ఫ్యాన్ ఆగిపోయింది అనుకున్నాను, ఒకరోజు కరెంటు పోయింది అనుకున్నాను. ఇంకో రోజు తర్వాత తెలిసింది ఏంటంటే మా నాన్న లేవగానే ఫ్యాన్ ఆపేస్తారండి, అతను పడుకున్నంతసేపు ఉంచుతారు మా చిన్నప్పుడు అన్నమాట. ఎందుకంటే కరెంటు బిల్ అంత భయపెట్టేదండి. మిడిల్ క్లాస్ వాళ్ళు, మనల్ని మిడిల్ క్లాస్ కూడా అనకూడదండి, బిలో మిడిల్ క్లాసే మనం. అలాంటి దీంట్లోనే కదండి మనం పెరిగాము. వాళ్ళ జనరేషన్లో వాళ్ళు అలా సేవ్ చేశారండి. ఇప్పుడు మనం పెరిగి పెద్ద ఏం చేసామండి, మనకి కరెంటు బిల్లు యూనిట్స్ రేటు పెరిగిపోయింది, గ్యాస్ రేటు పెరిగిపోయింది, ఆయిల్ రేటు పెరిగిపోయింది, ఇంటి అద్దెలు పెరిగిపోయినాయి, ప్రతి ఫీజు పెరిగిపోయింది. ఇప్పుడు మన ఇన్వర్టర్ మనకి మినిమం సదుపాయము, ఏసీ మినిమం ఉండాలి. ఎందుకంటే టెంపరేచర్లు అలా ఉన్నాయి. ఇప్పుడు ఏసీ లగ్జరీ కాదండి, మినిమం అనమాట వేసవికాలం. సో ఇవన్నిటి దృష్ట్యా పెట్టుకుంటే మనం ఎక్కడ సేవ్ చేస్తాము, ఎక్కడ ఇదవుతాము? అందుకోసమైనా డబ్బు సంపాదన ఉండాలండి. అంటే మనం ఒక నార్మల్ లైఫ్ లీడ్ చేయడానికి కూడా అంతో ఇంతో మనకి డబ్బులు బాగా ఉండాలి. అంతెందుకండి, మనకి సహజంగా దొరికే గాలికి వాల్యూ ఉండదండి. అదే ఆక్సిజన్ సిలిండర్ పెడతారు చూడండి, అప్పుడు తెలుస్తుంది గంటకి వాళ్ళు ఎంత ఛార్జ్ చేస్తారో. దీన్ని బట్టి మన బాడీలో ఉండే ప్రతి అవయవం కూడా మనం ఎంతో రుణపడి ఉన్నాం. వాటికైతే మనం డబ్బులతో మెయింటైన్ చేయాల్సిన పని లేదండి. ఏమంటారు, ముందు చూపుతోనే చక్కగా ఎక్సర్సైజ్ చేసి, కొద్దిగా మంచి ఫుడ్ తింటూ, మితంగా తింటూ, ఎక్కువ వాటర్ తాగుతూ, బ్రెయిన్ కూడా హెల్తీగా పెట్టుకుంటూ, బాడీని నిరంతరం ఏదో ఒక మంచి పనిలో లగ్నం చేస్తూ, అనవసరమైన ఆలోచనల్ని వాటిని పెట్టుకోకుండా, బెంగ లేకుండా, బెంగ ఉన్నా కూడా పనులు చేయండి, మీరు ఆటోమేటిక్గా ఆ బెంగ కొంత పోతుందండి. శరీరం అలసేసరికి మీకు ఆలోచనలు కొద్దిగా తగ్గుతాయి. ఖాళీగా ఉంటేనే బ్రెయిన్ చాలా వరకు దారుణమైన విషయాలు ఆలోచించి మిమ్మల్ని భయపెడతా తప్పించి, కానీ మీరు కనుక రెగ్యులర్గా ఏదో ఒక వర్క్ చేస్తూ అట్లీస్ట్ మీ హాబీస్ మీదైనా వర్క్ చేయండి. మీకుండే వంట వంటని ఇంప్రూవ్ చేసుకోండి, బట్టలు ఉతికేది ఇంప్రూవ్ చేసుకోండి, ఇల్లు క్లీన్గా పెట్టుకునేది ఇంప్రూవ్ చేసుకోండి, అండ్ ఒక బుక్ రీడింగ్ అలవాటు చేసుకోండి, వాకింగ్ చేయండి. ఏ పని లేదనుకోండి వాకింగ్ చేయండి, లేదా ఒక మంచి పాటకి డ్యాన్స్ చేయండి. మీకు అన్ని సదుపాయాలు ఉండేవాళ్ళైతే ఎలా అయినా సరే చేయండి, అంతేగాని ఐడిల్గా మాత్రం ఉండొద్దు. ఇలా ఉన్నా కూడా మీరు ఆరోగ్యమే మహాభాగ్యం అండి. డబ్బుల కంటే ముందు ఆరోగ్యమే వస్తుంది. ఇంతకీ ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే రాబోయేది న్యూ ఇయర్ అండి. ఎవరైనా సరే కొత్త సంవత్సరం అనగానే కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటారు. ఎప్పుడు ఉండేలా జీవితం ఉండకూడదు, మరింత బాగా ఉండాలి, మరింత ముందుకు వెళ్ళాలి, మరింత సంతోషంగా ఉండాలని అందరికీ కళ్ళు ఉంటుంది. కానీ చేయాల్సిన పనుల్లో మాత్రం పాతవే చేస్తూ ఉంటారండి. సో కొంచెం ఆలోచించండి, ఆగండి, ఒక డైరీ తీసుకోండి, పెన్ పట్టుకోండి, మీకు కావలసినవి రాయండి, ఇష్టమైనవి లిస్ట్ చేసుకోండి. వీటన్నిటి మీద న్యూ ఇయర్లో ఫోకస్ చేయండి. వెయిట్ ఎక్కువగా ఉంటే తగ్గడానికి ప్రయత్నించండి. హెల్తీ ఫుడ్ కాకుండా ఫుడ్ హ్యాబిట్స్లో ఏమైనా చేంజ్ చేసుకోవాలి, బ్యాడ్ ఫుడ్ తినకూడదు అనుకుంటే వాటి మీద కొద్దిగా దృష్టి పెట్టండి. డబ్బులు ఏమైనా సేవింగ్ చేయాలనుకుంటే అది చేయండి. ఎర్న్ చేయాలంటే పాసిబిలిటీస్ ఏమున్నాయో ఆలోచించండి. ఇంటి దగ్గర ఉండేవాళ్ళైతే వాటికి కూడా బోల్డన్ని మార్గాలు ఉంటాయండి. నాకు తెలియకపోవచ్చు, సెర్చ్ చేయండి, ఎవరినైనా అడిగి తెలుసుకోండి. నా వర్క్ అంతా అయిపోయిన తర్వాత లంచ్ చేసేసి ఇలా ఈ వీడియో షూట్ చేశానన్నమాట. Thank you for watching.